తెలంగాణ సంస్కృతికి బోనాల ఒక నిదర్శనం మన సాంప్రదాయానికి ఆచారానికి ఇది ఒక శుభ కార్యక్రమం అయింది జూన్ ఇరవై ఆరు కోల్కొండ తొలి బోనాల నుంచి ప్రారంభమయ్యే ఈ వేడుక ఒకటో తారీఖు నాడు పలకంపేట ఎల్లమ్మ కళ్యాణంతో దాని తదుపరి పదమూడవ తేదీ ఉజ్జయిని మనం కాని బోనాల జాతర పద్నాలుగు నాడు రంగం ఇరవై నాలుగు లాజ్ తర్వాత అక్కన్న మాదన్న బోనాలతోటి ఈ కార్యక్రమం జూలై ఇరవై ఆరుకు మూడు ఇరవై నాలుగు ఈ నెల రోజులు కూడా జరిగే ఈ ఉత్సవంలో ఈ బోనాలు ఆషాఢ మాస బోనాలుగా తెలంగాణ యావత్ ప్రజల హైదరాబాద్ వచ్చి ఈ బోనాల వెనుకలో పాల్గొంటారు ఇక్కడ ఉన్నటువంటి బంధువులు ఊర్లలో ఉన్నటువంటి బంధువులందరికీ కూడా ఆహ్వానించుకొని హైదరాబాద్ నెల రోజుల పాటు ఒక పండుగ వాతావరణంలో కొనసాగే సందర్భంలో గౌరవ దేవాదాయ శాఖ మంత్రి గారు ముఖ్యమంత్రి గారి ఆదేశాల మేరకు రోజు సన్నాహక సమావేశాన్ని ఏర్పాటు చేయడం జరిగింది అన్ని స్థాయిల అధికారులతోటి శాంతి భద్రతలకు సంబంధించి కానీ శానిటేషన్ కానీ త్రాగునీరు కానీ ఎలక్టిసిటీ కానీ అన్ని రకాల కార్యక్రమాలకు సంబంధించి పూర్తి స్థాయిలో ప్రభుత్వం తరఫున అన్ని రకాల కార్యక్రమాలు తీసుకుంటారు నిధుల కేటాయింపు ఇప్పటికే ప్రభుత్వం చేయడం జరిగింది ఈ నెల ఇరవై ఐదు లోపల వివిధ ఏర్పాట్లకు సంబంధించిన నిధుల కేటాయింపు కూడా గౌరవ దేవాదాయ శాఖ మంత్రి గారు ఆదేశించిన విధంగా దేవాలయాలు దాదాపు మూడు వేల ఇరవై ఆరు మంది దేవాలయాలు ఈ యొక్క ఉత్సవాల్లో పారశ్రమం అవుతున్న సందర్భంగా ఆ దేవాలయాలన్నిటికీ కూడా గౌరవ ముఖ్యమంత్రి గారి సూచన మేరకు దేవాదాయ శాఖ మంత్రి గారి వినిమయం మేరకు పది శాతాన్ని పెంచి వాళ్ళందరికీ కూడా ఇవ్వడం జరుగుతోంది ఎవరైనా ఇంకా కొత్త దేవాలయాలకు ప్రభుత్వ సహకారం అందుతుంది కూడా వాళ్ళు దేవాదాయ శాఖ అప్లికేషన్ కూడా పెట్టుకుంటే వాటిని దేవాదాయ శాఖ తరఫున పరిశీలించి వారికి కూడా ప్రభుత్వ తరఫున గుర్తింపు ఇచ్చే విధంగా కార్యక్రమం జరుగుతుంది అదేవిధంగా దేవాదాయ శాఖ తరఫున ప్రభుత్వ లాంఛనాలతోటి గత కొంత సంవత్సరాలుగా వస్తున్నటువంటి ఆచారంలో భాగంగా సాంప్రదాయంలో భాగంగా కొంత పట్టు వస్త్రాలు కూడా కొన్ని ప్రముఖ దేవాలయాలకు గౌరవ ప్రజా ప్రజలు బీజేపీలో మంత్రులు కూడా వాటిని తీసుకుపోయినటువంటి దృష్టిని కూడా ఇవ్వడం జరుగుతుంది ఈ సందర్భంగా ప్రభుత్వం తరఫున అన్ని రకాల కార్యక్రమాలు తీసుకుంటున్నప్పటికీ దేవాలయ బోనాలకు సంబంధించినటువంటి మంచి సమాచారాన్ని అందరికీ ఆన్లైన్ లో కూడా వస్తూ చదువుకోవడానికి బోనాల సాంప్రదాయము చరిత్ర హైదరాబాద్ సంబంధించినటువంటి అంశం పట్ల అందరికీ అవగాహన కలగడానికి తెచ్చేటువంటి పుస్తకాన్ని కూడా పబ్లిక్ డొమాన్ లో వస్తా ఉన్నాం బోనాలు భవిష్యత్ తరానికి కూడా ఒక సాంప్రదాయం ఈ రోజు మనకు ఉండేపడేటువంటి ఆచారము విశ్వాసానికి అనుగుణంగా ఆనాడు నిజాం కాలం కంటే ముందు నుంచి కూడా హైదరాబాద్ లో ఉన్నటువంటి ఆనాటి పరిస్థితులలో ఈ దేవాలయాలు అమ్మవార్లు కొలుసుకునే సాంప్రదాయం ప్రతి ఒక్కరూ కూడా ధనాలు పేదవాళ్ళనే లేకుండా జరుపుకునే కార్యక్రమంలో కూడా ప్రభుత్వం అన్ని రకాల చర్యలు తీసుకుంటా ఉంది కానీ హైదరాబాద్ కు ఆతిథ్యం ఇచ్చేటువంటి హైదరాబాద్ స్థానిక ప్రజలంతా మరి బయట నుంచి వచ్చే వాళ్ళకు ఆతిథ్యం ఇవ్వడమే కాకుండా హైదరాబాద్ లో ఈ సెలబ్రేషన్ శాంతి భద్రతతో సమర్థ ఒక సోదర భావంతో వేడుకగా జరుపుకునే ప్రజల సహకారం కూడా అవసరం కాబట్టి హైదరాబాద్ ప్రజలందరినీ కూడా కోరుతా ఉన్నాం ప్రభుత్వం చేసే కార్యక్రమాలు ఇన్ఫ్రాస్ట్రక్చర్ పరంగా చేస్తుంది కానీ వేడుక ఒక సోదర భావంతో ఒక మంచి అమ్మవారి సేవా భావంతో జరగడానికి హైదరాబాద్ ప్రజలందరి భాగస్వామ్యాన్ని ఈ యొక్క వేడుకల్లో ఉండాలని ఈ సందర్భంగా కోరుకుంటూ జూన్ జూన్ ఇరవై ఆరు నుంచి జులై ఇరవై నాలుగు వరకు జరిగే హైదరాబాద్ ఆచార బోనాల సాంప్రదాయ వేడుకలకు అందరూ కూడా ప్రతి ఒక్కరూ భాగస్వామ్యం ఇచ్చి వారి ఈ వేడుకలు విజయవంతం చేయడానికి మరి సంకల్పం తీసుకోవాలని సందర్భంగా అమ్మవారి ఆశీర్వచందరూ విజ్ఞప్తి చేస్తా